అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించిన రెండో విడత 7,000 రూపాయలు ఇంకా జమ కానటువంటి వారికి మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రెండో విడత కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ డబ్బులు విడుదల చేసినా కానీ ఇంకా డబ్బులు పడినటువంటి వారంతా కూడా ఇలా చేసుకోవాలని, ఇదే ఫైనల్ అని, ఇట్లా మీరు చేసుకుంటే మీ ఖాతాల్లోకి డబ్బులు వేస్తామని, లేకపోతే డబ్బులు జమ కాదని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి డబ్బులు జమ కావాలంటే మనం ఏం చేయాలి? ఈ డబ్బులు ఇంకా పడకుండా పోవడానికి కారణాలు ఏంటి? ఇంకా అకౌంట్లోకి డబ్బులు రాకపోవడానికి కారణం ఏంటి? ప్రభుత్వం ఏం చేసింది? ప్రభుత్వం ఏం చెప్తుంది అనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఇది ఫైనల్ అప్డేటు. మళ్ళీ కూడా డిసెంబర్ అంటే వచ్చే నెలలో జనవరి నెలలో మళ్ళీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత ఉంటుంది 6,000 రూపాయలు. మరి ఇప్పుడు ఆలోపు మీరు ఇది క్లియర్ చేసుకుంటే మీకు డబ్బులు జమ అవుతాయి, లేకపోతే డబ్బులు జమ కావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ యొక్క రెండో విడత డబ్బులు ఇంకా పడినటువంటి వారు నేను చెప్పినట్లు కనుక చేసుకుంటే ఖచ్చితంగా మీరు కనుక మీకు ఎన్ని అకౌంట్లు ఉన్నా కానీ ఈ అకౌంట్ కనుక చేసుకుంటే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అయిపోతాయి. డబ్బులు పడినటువంటి వారంతా కూడా ఇలా చేయండి. ఇక దాంతోపాటుగా మళ్ళీ కూడా జనవరి నెలలో మనకు మూడో విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ఈ క్లియర్ చేసుకుని ఒక నెల మాత్రమే టైం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడతకు సంబంధించినటువంటి డబ్బులు మీ అకౌంట్లోకి వచ్చేస్తాయి. మరి ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయి, మరి రైతులు ఎటువంటి అప్డేట్స్ చేసుకోవాలి అనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకి ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింకును షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ. అలాగే మనకు ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి. ఈ అప్డేట్స్ అన్ని కూడా మీకు తెలియాలని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది, ఆల్ అని మూడు ఆప్షన్స్. ఆ మూడు ఆప్షన్స్లో ALL అని ఉంటుంది. ఆల్ అనే గంట పైన నొక్కండి. ప్రతి అప్డేటు ప్లస్ సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని చూడడం మర్చిపోవద్దు. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 46 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను విడుదల చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత 7,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ 21వ విడత 2,000 రూపాయలు, మొత్తం కూడా 7,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి విడుదల అవ్వడం జరిగింది. మరి 7,000 రూపాయలను కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకు ఇంకా డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా కొన్ని అప్డేట్స్ని అయితే తీసుకొచ్చింది. మరి ప్రధానంగా ఈ డబ్బులు పడకపోవడానికి కారణాలను అయితే ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా ముందుగా మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి. ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకుంటే ఆ స్టేటస్లో కనుక మీకు ఈ యొక్క ఏదైతే మనం అనుకున్నట్లుగా స్టేటస్లో కనుక ఎలిజిబుల్ ఉండి ఏదైనా కారణాలు చూపిస్తే మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అనేది జమ అయిపోతాయి అన్నమాట. అలాగే అక్కడ ఇన్ఎలిజిబుల్ నుండి ఏవైనా కారణాలు చూపిస్తే ఆ డబ్బులు వస్తాయా రావా అనేది నేను మీకు ఇక్కడ ఆల్రెడీ నేను చెప్పాను, ఇప్పుడు కూడా తెలియజేస్తాను. ముఖ్యంగా ఇప్పటికే డబ్బులు విడుదల చేసి మనకు 3 రోజులు అయితే అవుతుంది. మరి ఇంకా డబ్బులు పడలేదంటే మీకు ఏదో ఒక కారణం ఉందని చెప్పి అర్థం చేసుకోవాలి. అంటే చాలామంది రైతులకు ఇప్పటికే డబ్బులు పడ్డాయి. ముందుగా పిఎం కిసాన్ డబ్బులు అయితే పడ్డాయి అందరికీ కూడా 2,000 రూపాయలు. తర్వాత అన్నదాత సుఖీభవ 5,000 రూపాయలు అయితే పడ్డాయి. 46,62,904 మంది రైతులకైతే ప్రభుత్వం గత 3 రోజుల నుంచి కూడా డబ్బులు వేస్తూ ఉంది. మరి డబ్బులు వేస్తూ ఉన్నా కానీ ఇక్కడ ఇంకా డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. మరి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఒకసారి మీరు ఏం చేస్తారంటే ముందుగా మీకు ఈ డబ్బులు వచ్చాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. దానికి మీరు మొట్టమొదటిగా annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు now your status అని చెప్పి ఉంటుంది. లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింక్ పైన క్లిక్ చేస్తే అక్కడ now your status అని చెప్పి ఓపెన్ అవుతుంది. అందులో మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది మీరు ఎంటర్ చేసేయాలి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు అంటే క్యాప్చా అనేది ఎంటర్ చేయాలి. ఫోన్ నెంబరు అడగదు. ఆధార్ కార్డు ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా ఎంటర్ చేయాలి. క్యాప్చా ఎంటర్ చేస్తే అక్కడ వివరాలు అనేవి వస్తాయి. అందులో అక్కడ స్టేటస్లో మీకు ఎలిజిబుల్ అని చెప్పుండి ఇంకా డబ్బులు పడకుండా ఉంటే కనుక మీకు బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంటుంది. ఆ బ్యాంక్ అకౌంట్ ఏదైతే మీకు డబ్బులు వస్తాయనేది చెప్తాను. అక్కడ ఇన్ఎలిజిబుల్ నుండి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరని వచ్చినా, లేకపోతే ఎన్పిసిఐ లింక్ లేదని చెప్పినా, ఈకేవైసీ లేదని చెప్పినా, అలాగే వెబ్ల్యాండ్లో మీ డేటా నమోదు కాలేదని చెప్పినా కానీ మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా మళ్ళీ కూడా మీరు ఈ యొక్క అంటే ఆ కారణాలను సెర్చ్ చేసుకోవాలి. ఆ కారణాలను సెర్చ్ చేసుకుని రెడీగా ఉంటే మీ ఖాతాలోకి యొక్క డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. మరి 30 నుంచి 60 రోజుల్లో వస్తాయి. ఇప్పుడే వెంటనే రావు అవి క్లియర్ చేసినా కానీ. మరి ఇప్పుడు ఎవరికైతే ఎలిజిబుల్ నుండి డబ్బులు పడలేదో వారు కనుక ఈ అకౌంట్ కనుక ఓపెన్ చేస్తే వెంటనే మీ ఖాతాల్లోకి మనకు 1 లేదా 2 గంటల్లోనే మనకి పెండింగ్ డబ్బులు మీ ఖాతాల్లోకి వచ్చేస్తాయి అన్నమాట. ముఖ్యంగా ఇంకా డబ్బులు పడినటువంటి వారు ఇవి చెక్ చేసుకుని అకౌంట్ అనేది మార్చుకోండి, మీకు డబ్బులు వచ్చేస్తే. మరి ఏవి చెక్ చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా నేను చెప్పినట్లు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. అంటే ఇక్కడ అన్నదాత సుఖీభవ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేస్తే అక్కడ చూపిస్తుంది మీకు ఏ ప్రాబ్లం ఉందని చెప్పేసి. అక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రాబ్లం కనుక ఉంటే మీ ఆధార్ కార్డు తీసుకుని మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే అక్కడ వాళ్ళు మిమ్మల్ని హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోకి యాడ్ చేయడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఇక రెండో చూసుకుంటే ఈకేవైసీ. ఈకేవైసీ అనేది చాలా చాలా ప్రధానమైంది. ఈకేవైసీ గురించి నేను గతంలో చెప్పాను, పథకం విడుదల కాకముందు చెప్పాను, ఇప్పుడు విడుదలైన తర్వాత కూడా చెప్తున్నాను. ఈకేవైసీ ప్రాబ్లం వల్ల కూడా చాలామందికి డబ్బులు జమ కాదు. ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు నేరుగా మీ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీ సేవకు వెళ్ళండి. అక్కడ వాళ్ళు చెక్ చేసి మీకు ఈకేవైసీ ఉందా లేదా చెప్తారు. ఒకవేళ ఈకేవైసీ కనుక లేదనుకుంటే మీ దగ్గర వేలిముద్ర అనేది వేయించి ఈకేవైసీని పూర్తి చేస్తారు. లేదు అనుకుంటే ఇంట్లోనే మీరు పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది, దాంట్లోకి వెళ్ళి అక్కడ మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ కార్డుకు లింక్ అయ్యేటువంటి ఫోన్ నెంబర్కి వచ్చేటువంటి ఓటీపీ ద్వారా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈ విధంగా మీరు అనేక రకాలుగా కూడా ఈకేవైసీని కంప్లీట్ చేయొచ్చు. ఈ విధంగా తప్పనిసరిగా ఈకేవైసీ ఉండాలని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. వెంటనే కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. ఇక రెండో చూసుకుంటే ఎన్పిసిఐ లింకు, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అయి ఉండాలి. మరి ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు అయితే జమ కావన్నమాట. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీ ఖాతాల్లోకి డబ్బులు వస్తాయి. మరి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఒకసారి బ్యాంక్లోకి వెళ్ళి వివరాలంటూ కనుక్కోండి, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ లేకపోతే ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. ఇక చివరిగా చూస్తే మీ యొక్క వెబ్ల్యాండ్ కంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింక్ అయి ఉండాలి. ఈ యొక్క లింక్ కనుక లేకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు రావని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. ఇట్లా లింకు లేనటువంటి వారంతా కూడా మీరు వెంటనే కూడా మనకు ఏదైతే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ మీరు డిజిటల్ అసిస్టెంట్ గారి దగ్గర ఒక అప్లికేషన్ తీసుకుని ఆ అప్లికేషన్ ద్వారా మీరు ఈ యొక్క వెబ్ల్యాండ్లో మీ వివరాలంటూ మీరు నమోదు చేయించుకోవాల్సి ఉంటుంది. మీరు వెబ్ల్యాండ్లో మీ వివరాలు నమోదు చేయించుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అవి చేసుకోండి. ఈ యొక్క అప్డేట్స్ అనేటివి చేసుకోండి, ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని నేను చెప్పినటువంటి house hold mapping, eKYC, NPCI link, వెబ్ల్యాండ్లో మీ వివరాలు అంటే పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ కార్డు లింకు, ఇవి చేసుకుంటే మీకు ఈ డబ్బులు వచ్చినట్లే అనమాట. ఇక ఫైనల్గా బ్యాంక్ అకౌంట్ అన్నీ ఎలిజిబుల్ అని చెప్పి ఉండి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకున్నా కానీ డబ్బులు పడలేదంటే 100% బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం అని నేను చెప్తాను. చాలామంది సబ్స్క్రైబర్స్కి నేను చెప్పాను, ఆల్రెడీ మన వాళ్ళకి చెప్పాను, వాళ్ళంతా కూడా అకౌంట్స్ అనేటివి చేంజ్ చేసుకోవడం జరిగింది, వారికి అకౌంట్లోకి డబ్బులు వచ్చేయడం జరిగింది. మరి ఈ యొక్క ఎవరైతే మనకు ఇంకా ఎలిజిబిలిటీ ఉండి ఈకేవైసీ చేసుకుని ఎన్పిసిఐ లింక్ చేసుకుని ఈ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసుకుని వెబ్ల్యాండ్లో వివరాలు నమోదు చేసుకుని అన్నీ ఉన్నా కానీ డబ్బులు పడలేదంటే వారు ఖచ్చితంగా మీరు వెంటనే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. వెంటనే మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్కి మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్ళండి. అక్కడ అకౌంట్ చేయమని చెప్పండి, వాళ్ళు అకౌంట్ అనేది ఓపెన్ చేస్తారు. ఆధార్ కార్డులో ఏ విధంగా వివరాలు ఉన్నాయో అదే విధంగా అకౌంట్ అనేది ఓపెన్ చేయమని చెప్పండి. అదేవిధంగా వాళ్ళు అకౌంట్ ఓపెన్ చేస్తారు. మీరు అకౌంట్ ఓపెన్ చేసుకున్నటువంటి 1 నుంచి లేదా 2 గంటల్లో మీ ఖాతాలోకి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులు అనేది వచ్చేస్తాయి. ఇది 100%. చాలామంది రైతులు ఇప్పటికే ఈ యొక్క అకౌంట్ ఓపెన్ చేసుకునే విధంగా డబ్బులు ఎలిజిబిలిటీ ఉంటేనే, ఎలిజిబిలిటీ ఉండి డబ్బులు పడకుండా ఉంటేనమాట. కాబట్టి రెడీగా ఉండండి. మీరు నేను చెప్పిన విధంగా మీరు చేసుకోండి. ఫైనల్గా ఈ అకౌంట్ చేసుకుంటే కనుక మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వారికి. కాబట్టి మీరు ఎవరు కూడా ఇబ్బంది పడద్దు. ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ప్రభుత్వం ఇక్కడ డబ్బులు అయితే వేయబోతోంది. రెడీగా ఉండండి. రెడీగా ఉండేసి మీరు నేను చెప్పినవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుని ఇంకా డబ్బులు పడకుండా ఉంటాయి. మరి ఇదేనండి చివరి రోజు, మరి లేదంటే డబ్బులు పడవు అనమాట. ఈరోజే లాస్ట్. ఈరోజు డబ్బులు పడితే పడ్డట్టు, లేదంటే మనకు డబ్బులు పడవు. లేకపోతే మరి ఖచ్చితంగా నేను చెప్పిన వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాలోకి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ పెండింగ్ డబ్బులు 7,000 రూపాయలు జమ అయిపోతాయి. రెడీగా ఉండండి. ఎవరైనా మీకు డబ్బులు పడకుండా ఉంటే ఈ కారణాలన్నీ చెక్ చేసుకుని ఒకవేళ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కూడా మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి ఇదే అప్డేట్. వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రెస్ సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.